హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. ఈరోజు మనకి దేవుడు ఇచ్చే డివైన్ గైడెన్స్, యూనివర్స్ చెప్పే డివైన్ గైడెన్స్ ఏంటి అనేది తెలుసుకుందాము. సో ముఖ్య ముందుగా the situation will improve. So మీరు ఏదైతే పరిస్థితిలో ఉన్నారో, బాధపడుతున్నారో, టెన్షన్ పడుతున్నారో దానికి ఈ సిట్యువేషన్ will improve అనేసి చెప్తున్నారనమాట. ఈ ఈ పరిస్థితి ఏదైతే ఉందో అది మెరుగుపడుతుంది అనేది యూనివర్స్ అనేది మనకు చెప్తుంది. సో అలాగే బాబా గారు ఏం చెప్తున్నారు? ప్రకాశిస్తూ ఉండు, ఇతరుల జీవితంలో ఆశ మరియు వెలుగు వెలుగుగా ఉండండి. అంటే మనము ఎదుటి వాళ్ళకి ఎంత సహాయం చేస్తామో, ఎంత మంచిగా ఆలోచిస్తామో ఎదుటి వాళ్ళ గురించి, అంత మనకి గుడ్ కర్మ అనేది వస్తుంది. అలాగే ప్రకాశిస్తూ ఉండు అనేసి బాబా గారు చెప్తున్నారు. ఎందుకంటే ఒకరికి మంచి చేశామంటే ఆ వెలుగు అనేది, ఆ ఆరా అనేది మనకి ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది. ఓకేనా? సో మీరు ఈ గైడెన్స్ అనేది ఫాలో అవ్వండి. జై సాయిరామ్.